హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. Welcome back to our channel. Friends, కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిన్సమ్మ ఇప్పుడే లేచామండి. ప్రిన్సమ్మ స్కూల్కి అయితే రెడీ అయింది. ఏం వేస్తున్నావమ్మా? ఏం వేస్తున్నావు? ఏం తింటున్నా?
దగ్గర నుంచి చెప్పు బాబా.
సో బాదం తింటుందండి. అను అయితే స్కూల్కి పంపించడం కోసం జడైతే వేస్తుంది అనమాట. లక్కీ గాడు ఇంకా లగవలేదు. ఎందుకండి కొత్త ఇంట్లో కొత్త అలవాట్లు అనమాట. పాత అలవాట్లే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసాము. ఆ ఇంట్లో అయితే మొత్తం పూర్తిగా ఖాళీ అనమాట, జీరో, ఏమీ లేదు. ఆ ఇంట్లో మొత్తం ఖాళీ చేసాము. ఈరోజు వాళ్ళు వస్తున్నారు కదా బాబా పాలు పొంగియడానికి,
నిన్న వచ్చి క్లీన్ చేసుకున్నా.
నిన్నొచ్చి క్లీన్ చేసుకున్నారు. ఈరోజు పాలు పొంగిస్తున్నారు. ఈరోజు గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక వాళ్ళు పర్వాలేదు అన్నయ్య, పైన పూరీలు ఉంచండి, ఇబ్బంది ఏం లేదని చెప్పేసి చెప్పారనమాట. అదొక హ్యాపీ న్యూస్ ఏ బాబా.
అవును,
సో దాన్ని అయితే అలా ఉంచుదాం అనమాట, ఇంక తీయాల్సిన అవసరం లేదు. మరి ఇంటి ఓనర్ ఏమంటారో అది కనుక్కోవాలి. ఇంటి ఓనర్ ఓకేనమ్మా ఉంచేయండి అంటే కనుక ఉంచుదాం, లేదు అంటే కనుక చేసేదేం లేదు, ఇంక తీయాల్సిందే. ప్రిన్సమ్మ స్కూల్కి అయితే రెడీ అయిందండి, స్కూల్కి అయితే పంపించేస్తున్నాము.
పాప చూపి
బావా ఏం చేస్తున్నావు?
పూలు పూలు పెట్టుకుంటా.
ఫుడ్ ఏంటి ఇప్పుడు?
ఇడ్లీ.
పాప నన్ను చూపి
ఇడ్లీ వండుతున్నావా? సరేనండి.
పాప
స్కూల్కి ఇదిగోండి బండి లేదండి. సరే నేను వెళ్ళి ప్రిన్సమ్మని దింపేసి వస్తాను.
ఓకే, పూలు పెట్ట పూలు పెట్టచ్చు.
పెట్టేసుకున్నావు కదా ఇంకా.
పాప నన్ను ఒకసారి చూపి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే అమెజాన్ నుంచి ఒక పార్సల్ అయితే వచ్చింది. అనుకు తెలియదు ఇది నేను పెట్టినట్టుగా. అనుకిస్తాను, ఆ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము. వంటగదిలోకి బా ఇక్కడ బావా నీకోసం ఏం తెచ్చాను చూడు. ఇంతేనేమో ఓపెన్ చేసి చూడు. మా ఆవిడ కోసం చిన్న పార్సల్ అండి.
నా కోసం అయి ఉండదు లేదు, ఏదో ఇంటి కోసం తీసుకొచ్చేది.
ఏదన్నా నీకు సంబంధించింది కాదా, కిచెన్కి సంబంధించింది, అది కూడా చెప్పేసా. అవునండి, ఇటు తిప్పుతా కెమెరా. సరే ఊపేస్తున్నావుగా. చాకా లేదా?
చో పాపా చో.
ఏంది ఓపెన్ చేసారా? తీసేలా చెప్పొచ్చు అని
తీస్తున్నాడు తీసుకోమా.
ఇది ఎలా ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు.
ఇంతలో
అర్థమైపోయింది.
ఏంటిది ఇది?
ఇక్కడ కార్నర్ స్టాండ్ కదా,
ఎలా ఉంటుందో చూపినా. నేను పెట్టిన స్టైల్ ఇదిగోండి, ఇది ఎలా ఉంటుంది. సేమ్ కలర్లు వచ్చినాయా?
తీస్తాను నీ దగ్గర.
తీరా బాబు, ఇంకెంతసేపు టెన్షన్ టెన్షన్ అవుతుంది.
పోయి
నేను పెట్టినట్టే వచ్చిందా రాలేదని. నేను పెట్టిన దాంట్లో అంత పెద్దగా ఉంది, ఇదేం చిన్నగా కనబడుతుంది.
అలాగే ఉంటాయి. ఇక్కడ పెట్టి చూపినా
ఇందా చెక్కలు చూపిరా బాబు, వుడ్ కలర్ వచ్చినాయా?
వద్దే.
ఓరి అమ్మ, ఇంత పల్సటి వచ్చింది చెక్కలు.
ఎంత ఇది
త్రీ ఫిఫ్టీ.
బావా?
ఆహా, అలా అని కాదు, నేను అనుకున్నది ఒకటి ఇక్కడ వచ్చింది.
బిగించాలి ఇవి.
ఫ్రెండ్స్ ఒక్క నిమిషం ఉండండి, అది బిగించేసి చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి బిగించిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంది, చండాలంగా ఉంది. నేను ఆర్డర్ పెట్టినప్పుడు ఇది ఇలా ఉంది. ఇదేం పైపు, ఇదేం బద్ది, ఇది ఎక్కడ ఇది ఎక్కడ, చండాలంగా అస్సలు బాగా. ఇదంతా పైపు రావటం వల్ల
చెక్క లావు కూడా వేరు, లావు వేరు, ఇది చాలా సన్నం.
వద్దులేండి, రిటర్న్ ఇచ్చేద్దాం. నేను వీడియో తీద్దానే లోపు నువ్వు కడిగేస్తున్నావు గతి, నేనేమన్నా చేద్దామనే లోపు నువ్వు చేసేస్తున్నావు.
నేను చేశాక నువ్వు వస్తున్నావు బావా, మరి నేను కూడా అలాగే అన్నానుగా.
ఇంతేనేమో ఇంతేనేమో మగవాడి కష్టం ఇంతేనేమో.
వామ్మో వాయ్యో
అయ్యో ఆపండ్రా ఆపండ్రా.
బా, ఎందుకు ఇంత గట్టిగా పడతారు పోతే?
నెయ్యి కదా, ఇచ్చిమెల్లు పోతుందని ఇచ్చిమెల్లు.
అయితే
ఫ్రెండ్స్ ఇదిగోండి, అను అయితే ఇడ్లీ వేయడానికి అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఏంటి బాబు గీ తీస్తున్నావు? గీ ఇడ్లీ ఏంటి కొంప తీసి?
గీ ఇడ్లీలు కొంపలన్నీ తీయాలా ఏంటి? గీ ఇడ్లీలు చేయాలంటే కొంప తీసి అన్నావుగా,
కొంపలన్నీ. ఆహా ఓకే. వావ్, దిష్టి చుక్కలు పెడుతుందండి మా ఆవిడ నెయ్యితో.
ఓవర్ యాక్షన్ చేయి.
దిష్టి చుక్కలు పెడుతుంది. అరే ఎందుకు అన్నిటికీ దిష్టి చుక్క
ఏది ఇష్ట తగలొద్దని
బావా? ఇందులోంచి కిందకు వచ్చేసిద్దేమో బావా. ఓహో, ఇందులో పెడితే ఆ ఇది కారి ఆ ఇడ్లీలో పడిద్ది, మరి దానికి పెట్టిన కింద నీళ్ళలోకి వెళ్తాయి.
అందుకే సైడ్కి వేసాను. నీళ్ళలో పడితే ఆ నీళ్ళు నీ గ్లాసులో పోసిస్తా, నువ్వు తాగు.
నా దగ్గర నుంచి లాక్కు నువ్వు తాగేస్తావు.
ఈ ఒక్క వాయితో మనందరికీ సరిపోతాయి బా, అందరికి వస్తాయి.
ఒక్క దెబ్బకు మొత్తం వచ్చేస్తాయి కదా, అదే బెస్ట్. చక్కగా కూర్చొని తినేయచ్చు.
కథం. ఆ ఇడ్లీ పిండి తీసేసి ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జిలో
ఫ్రిడ్జీలో దూది ముక్కల్లాగా వచ్చినాయి, ధర్మకోల్ ముక్కల్లాగా. ఏంటి అనుష కోపంగా ఉందేంటి?
బో ఓవర్ యాక్షన్ చేయకు, లక్కీగా నర్సాగా వాడు ఏడుస్తున్నాడు.
ఎందుకు ఏడ్చావు?
ఇది ఇయ్యయ్యా.
దగ్గరికి వచ్చి మమ్మీ మమ్మీ బుజ్జి పెట్టు మమ్మీ అంది, అంతే కరిచేసిందండి.
అబ్బా
బావా ఏంటి బావా నేను తీస్తా ఉండు చక్కగా. నెయ్యి వేసింది అందుకే నతుక్కుపోవడానికా.
ఓవర్ యాక్షన్ చెయ్యకు నువ్వు కూడా, సతాయించకు నన్ను.
నేను తీస్తా రెండు బుజ్జి. ఆగుమా
చుక్క అంటే చుక్క నీళ్ళు కూడా రావు, మళ్ళా అరుపులు మాత్రం పెద్ద పెద్దవి వస్తాయి. చూడండి ఆమె ఏడుస్తుంది కదా, మొహం చూపిస్తా, చూపియవా?
ఇడ్లీ తెస్తా ఉండు నీకు,
మళ్ళా పిల్లల్ని చూపిస్తే ఛానల్ ఇదైతే అని చెప్పేసి మా ఆయన అసలు చూపించాను చూపించాను అంటాను. చాలా మంది కూడా లక్కీ అండ్ ప్రిన్స్ అని అడుగుతున్నారు. వీలవుతే నా అనునాగిలో అన్న పెట్టవే, వాళ్ళు మిస్ అవుతున్నారు కదా.
అందులో పెడదాం.
నాకు కూడా వాళ్ళ వీడియోస్ ఉండాలి ఎప్పటికీ అని ఉంటుంది.
చేస్తా అందులో మంచి మంచి prank videos, comedy videos చక్కగా చేస్తా.
prank బా ఫస్ట్ ప్రాంక్ నందమ్మక్క మీద చేయాలి, ఎందుకంటే కొంచెం
అవును
అమాయకంగా ఉంటుంది కదా, తొందరగా ఇది అవుతుంది, రియాక్ట్ అవుతుంది.
గబాన్ రియాక్ట్ అయ్యి
బా ఎంత బాగా తీసాడు, భలే తీసావు కోతి. నాకు తెలియకుండా ఏ హోటల్లో పనిచేస్తున్నావు చెప్పు? ఇంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే ఖచ్చితంగా నువ్వు ఏదో హోటల్లో చేస్తున్నట్టే.
నీ దగ్గరికి వస్తే అన్ని పనులు చేస్తాయి బావా.
ఓవర్ యాక్షన్ చేయకు. మేము టిఫిన్ చేసే టైంకి మా ఫ్రెండ్స్ అమ్మ వచ్చే టైం కూడా అయింది. ఆమె కోసం అయితే బియ్యం కడిగి పెట్టేశాను, రైస్ అవుతా ఉంది.
ఎలా వచ్చింది బావా? చాలా బాగున్నాయండి,
నువ్వు చెప్పాలి, నేను ఉండింది కాబట్టి నేను బాగున్నాను.
నాకు చాలా బాగా నచ్చినాయి. అంతా సూపర్. కాకపోతే గట్టిగా ఉంది చట్నీ. నీళ్ళ చట్నీ అయితే ఇట్లా బాగుంటుంది, నీళ్ళు నీళ్ళుగా ఉంటే.
అరే నువ్వు గట్టి చట్నీ కావాలంటావు,
గట్టిగానే తింటాను, ఇందులో నీళ్ళుగా ఉంటే బాగుంటుంది అని అంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, ఉండండి తినేసి చెప్తాను. కొత్తగా ఏదన్నా చేయండి రే అంటున్నా.
కొత్తగా ఇల్లు కట్టుకున్నా కానీ
బా బా సార్ ఎట్టా సార్ ఎట్టా?
అది కాదా నువ్వు అనేది?
అది కాదు సార్. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
చాయ్ పెట్టుకుందాం అనే బాబు, పొద్దున్న నుంచి ఒక చుక్క చాయ్ కూడా లేదు.
చాయ్ మానేసాంగా మనం.
నువ్వు మానేసావు, నేను నా వరకే పెట్టుకుంటా. అడిగావు అనుకో, వచ్చావు అనుకో, నీ సంగతి
నేను మామూలుగా మానేసాను, మానేయలేదా బాబు? చాలా వరకు
చాలా వరకు ఉంది బాబు. పొద్దున్న నుంచి అసలు పరిగెడుతున్న తాగకుండా ఉన్నాం, అలాంటిది టిఫిన్ చేసాక కూడా మనం చాయ్ తాగలేదంటే చాలా
పోయింది, ఇంట్రెస్ట్ పోయింది.
అది పోయేలాగా ఇచ్చేసిన మహాత్ములకి ధన్యవాదాలు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడుగాక.
ఆ దేవుడు ఎల్లవెల్లలా కాపాడుగాక.
మసాలా టీ రెడీ అయిపోయిందనే. అన్నిటికంటే పెద్ద పని ఏంటంటే ఈ స్టిక్కర్లు పీకటం అండి. అవి రావట్లేదు. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి ఇదిగోండి ఇలా పీకుతున్నాను, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి. కానీ మెయింటెనెన్స్ ఉండేటట్టుంది. ఈ ఏ బావా వారానికి ఒక రోజు పెట్టుకొని మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నువ్వు ఎట్లా చేస్తావు అనుకో, కాకపోతే పర్టికులర్గా చేయాల్సిందే.
బట్ మంచి మంచి ఆఫర్లలో పెడుతున్నానండి డ్రెస్సులు మాత్రం. ఎవరైనా మన అనునాగి ఛానల్లో నేను శారీస్ అండ్ డ్రెస్సెస్ బిజినెస్ అన్ని క్లాతింగ్ బిజినెస్ చేస్తున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు అనుకుంటున్నాను. ఇప్పుడు కొత్త ఇంట్లోకి వచ్చిన సందర్భంగా, రంజాన్ సందర్భంగా మంచి మంచి ఆఫర్లలో డ్రెస్సులు శారీస్ అయితే పెడుతున్నాను. లైవ్ అయితే మిస్ అవ్వకుండా చూసేయండి. లైవ్లో చూడండి, లైవ్ తర్వాత కూడా అడిగి ఏమైనా ఉంటే తీసుకోండి, ఓకేనా? సాయంత్రం పూట వేడి వేడిగా బజ్జీలు పకోడీ తీసుకొచ్చారు మా వారు. వీటిల్లో మంచిగా ఉల్లిపాయలు వేసేసుకొని ఇలా తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉంది. ఎంత బాగుందో మొత్తం గ్రీనరీ, ఈ ఈ పెయింట్ ఇదంతా పైన చల్లగా చాలా బాగుంది. మస్తు ఎంజాయ్ చేస్తున్నా, తృప్తిగా ప్రశాంతంగా ఉంది.
ఎందుకు లోపలికి వెళ్దాం.
Hi friends, welcome back to our channel. ఆయన ఎవరు చెప్పండి, ఆయన ఎవరు చెప్పండి.
Nag Nyagi, Nag Nyagi, Anu Nagi, Princy Nagi.
ఏమే ఏమే నువ్వెవడరా? అరే నువ్వు ఎక్కడున్నావు అసలు?
అబ్బో
అదే చెప్పండి.
ఈమె ఈమె వంటలక్క ఎరా వంటలక్క.
పూరిల్లో వంటలక్క.
ఏం చేస్తున్నారు?
చాయ్ విత్ పకోడీ బా
ఈవినింగ్ టైం స్నాక్స్ అనమాట. పకోడీ బజ్జీ విత్ చాయ్. ప్రిన్సమ్మ స్కూల్ నుంచి వచ్చినప్పుడు తీసుకొని అటు నుంచి అటు వెళ్ళి రోడ్డు మీద టీ ఫ్లోర్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఇలా స్నాక్స్ తెచ్చుకొని చాయ్ తాగుతూ.
సూపర్.
ఇక్కడ బాగుంది ఈ ప్లేస్లో తిని తాగటం అనేది చాలా బాగుంది. ఇది ఇంకొంచెం డెవలప్ చేసుకున్నాం అనుకో అప్పుడు మస్తు ఉంటుంది.
ఇంకొద్దిగా.